Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ 24, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో అక్రమ నిర్మాణాలు, శిథిలమైనటువంటి భవనాల సమస్యని పరిష్కరించేటువంటి దిశగా కువైట్కి సంబంధించినటువంటి మున్సిపల్ అధికారులు ప్రస్తుతానికి చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే కువైట్లోని జిలీబ్ అల్ షువేక్ ప్రాంతంలో సుమారుగా 67 అక్రమ భవనాలని కూల్చివేత అనేటువంటిది ప్రారంభించారు. సో 67 భవనాలు కూడా కొన్ని పాత ఉన్నాయి, అలాగే కొన్ని నిబంధనలకి విరుద్ధంగా అక్కడ నిర్మించడం జరిగింది. సో అలాంటి భవనాల్ని కూల్చివేశారు. సో వాటికి సంబంధించిన వీడియో కూడా మీకు ప్లే అవుతుంది, దాన్ని కూడా మీరు గమనించవచ్చు. ఒక సర్వే ప్రకారం గల్ఫ్లోనే ఎక్కువ శాతం డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధితోటి బాధపడుతున్న వాళ్ళు ఏ దేశంలో ఉన్నారో తెలిసిన కువైట్లో. కువైట్లో సుమారుగా 8 లక్షల మంది డయాబెటీస్ తోటి బాధపడుతున్నారంట, అంటే షుగర్ వ్యాధితోటి బాధపడుతున్నారంట. కాబట్టి కొంతమంది నిపుణులైన డాక్టర్లు తెలియజేస్తున్నారంటే తప్పనిసరిగా ఇలాంటి వాళ్ళు జాగ్రత్తలు కనుక తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే దీనిపైన కొన్ని అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టాల్సిన అవసరం ఏదైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే షుగర్ వ్యాధిని కనుక అశ్రద్ధ చేసినట్లయితే దానికి మనం సరైనటువంటి చికిత్స తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. చికిత్స తీసుకోకుండా ఎవరైతే అశ్రద్ధ చేస్తారో అలాంటి వారికి కంటి చూపు ప్రాబ్లం కానీ, అలా నరాలకు సంబంధించిన ప్రాబ్లం, గుండె సంబంధిత వ్యాధులు, ఇలాంటి రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అతనికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే తగినటువంటి చికిత్స అతనికి తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కువైట్లో మనీ లాండరింగ్ని అరికట్టేటువంటి దిశగా కొన్ని చర్యలు అయితే తీసుకున్నారు కదా. అందులో భాగంగా కువైట్లో బంగారం మరియు విలువైనటువంటి లోహాల బిజినెస్ నిర్వహించే వాళ్ళు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కొన్ని షరతులు విధించడం జరిగింది. ముఖ్యంగా జరిగేటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కేనెట్ ద్వారానే జరగాలి, క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఉండకూడదు అని చెప్పేసి చెప్పింది. ఇంకా కొన్ని నిబంధనలు ఇతనికి వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే ఆ నిబంధనలు అతిక్రమిస్తారో అలాంటి వారిపైన చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి ఈ విధంగా కొన్ని ఈ బంగారం మరియు విలువైనటువంటి లోహాలు అంటే బంగారం షాపులు అనుకుందాం, అందులో బంగారం కావచ్చు, ఇంక వేరే ఏదైనా సరే గోల్డ్, డైమండ్స్ కావచ్చు, ఇలాంటివి అమ్ముతుంటారు కదా. సో అలాంటి వాళ్ళు కొన్ని నిబంధనలను అతిక్రమించిందుకు గాను వారిపైన చర్యలు తీసుకోవడం జరిగింది. వాళ్ళకి జరిమానాలు విధించారు. అలాగే కొంతమందికి ఆ షాపుల యొక్క లైసెన్స్ కూడా కొంతకాలం పాటు సస్పెండ్ చేసినట్లుగా తెలియజేస్తున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే జరిమానాలు చాలా ఎక్కువ మందికి ఎతనక పడ్డాయి. సో రీజన్, వాళ్ళు కొన్ని బిల్స్కి అంటే కొన్ని ఇన్వాయిసెస్కి సరైనటువంటి డాక్యుమెంట్స్ లేకుండా అమ్మారు. అంటే వస్తువులు అమ్మారు కానీ బిల్స్ అయితే లేవు. ఏ విధంగా అమ్మారు, కేనెట్ ద్వారా క్యాష్ ద్వారా అది మెన్షన్ చేయాలి కదా, అవేమీ లేకుండానే వాళ్ళు సేల్ అయితే చేయడం జరిగినది. అలాంటి కొన్నిట్లో గుర్తించారు. అలాగే కొన్నిట్లో క్యాష్ కేనెట్ బదులు క్యాష్ తీసుకోవడం జరిగినది. ఇలాంటి కొన్ని ఉల్లంఘనలు అయితే గుర్తించారు. ఆ కారణం చేత ఆ షాపులపైన ఆ చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే కొంతమంది ఇంకా కొంత అపోహలు అయితే కనుక ఉన్నారు. బంగారం షాపుకు వెళ్తే క్యాష్ తీసుకుంటారులే, కేనెట్ అవసరం లేదులే, ఎవరో ఏదో చెప్తుంటారులే, అవన్నీ పట్టించుకోకూడదు, మనం క్యాష్ తీసుకెళ్ళి కొనుక్కొని రావచ్చులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అటువంటి ఆలోచనలు మాత్రం పెట్టుకోకండి. మీరు బంగారం షాపుకి వెళ్ళి బంగారం కొనాలంటే తప్పనిసరిగా మీకు కేనెట్ ఉండాల్సిందే. కేనెట్ లేకపోతే ట్రాన్సాక్షన్స్ అయితే జరపడానికి కుదరదు. సో ఆ కేనెట్ మీదే ఉండాలంటే మ్యాక్సిమం మీది ఉంటే మేలు. ఒకవేళ మీది లేకపోయినా ఎవరిదైనా సరే తీసుకెళ్ళి కేనెట్ ద్వారా మాత్రం అక్కడ డబ్బులు చెల్లించాలి. కానీ వస్తువు కొన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి పేరు పైన మాత్రమే బిల్ అయితే కనుక తీసుకోండి. ఎవరైతే ఇంటికి వెళ్తుంటారో వారిపైన బిల్ తీసుకుంటే మంచిది. కేనెట్ మాత్రం మీకు తెలిసిన వాళ్ళదైనా సరే తీసుకెళ్ళి బంగారం అయితే కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద కేనెట్ ద్వారా మాత్రమే చెల్లింపులు అయితే కనుక జరగాల్సి ఉంటుంది. కువైట్ గవర్నమెంట్ ప్రస్తుతానికి కొన్ని కొత్త కొత్త చట్టాలు అయితే తీసుకొచ్చిందని చెప్పేసి నిన్న వీడియోలో మనం చెప్పుకున్నాం కదా. వీసాకు సంబంధించినటువంటి అలాగే రెన్యువల్కి సంబంధించి ధరలు అయితే కనుక పెంచారు. అలాగే విజిట్ వీసా పైన వచ్చిన వాళ్ళు ఇక్కడ అకామ మార్చుకోవడానికి కొన్ని వెసులుబాట్లు అయితే కల్పించారు. సో ఇలాగ చాలా నిబంధనలు అయితే తీసుకొచ్చారు. నిన్న వీడియోలో మనం ఒక 20 నిమిషాలు పైగానే మనం చర్చించడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయంటే ఇవన్నీ రానున్నటువంటి ఒక నెల రోజుల లోపే ఇవి అమల్లోకి వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ కొత్త చట్టాలన్నీ చాలామందికి ఇదే డౌట్, మీరేం చెప్పేస్తారంటే అది ఇప్పటి నుంచా రేపటి నుంచి ఎప్పటి నుంచి అమల్లో ఉంటాయని చెప్పేసి. సో గవర్నమెంట్ చెప్తుంది ఏంటంటే 1 మంత్ లోపే ఇవన్నీ కూడా అమల్లోకి వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫింటాస్ ప్రాంతంలో సుమారుగా 40 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక భారతీయుడు హత్యగా గావించబడ్డాడు. ఈ సమాచారం అందుకున్న భద్రతా అధికారులు హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ బాడీని పరిశీలించి చూడంగా అతను చేతులు రెండు కట్ చేయబడి ఉన్నాయి. అలాగే ఆ దగ్గరలో ఉన్నటువంటి రాళ్ళకన్నిటికీ కూడా రక్తపు మరకలు అయితే కనుక ఉన్నాయి. సో ప్రాథమికంగా వీళ్ళు నిర్ధారించింది ఏంటంటే ఎవరో కావాలని ఉద్దేశపూర్వకంగా ఇతన్ని హత్య చేశారని చెప్పేసి నిర్ధారించారు. దాని తర్వాత ఈ బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. దర్యాప్తు కూడా ప్రారంభించారు. ఇది జరిగింది ఎప్పుడు? నిన్న తెల్లవారుతో ఈ దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తు ప్రారంభించినటువంటి అతి తక్కువ సమయంలోనే హత్యలో పాల్గొన్నాడు అనేటువంటి అనుమానంతో ఒక ఫిలిప్పీన్కి సంబంధించిన వ్యక్తిని అతనికి అదుపులో తీసుకున్నారు. సో ప్రస్తుతానికి విచారణ అతనికి కొనసాగుతుంది. సో అతనే హత్య చేశాడా, లేదంటే ఇంక ఎవరైనా హత్య చేశారా, లేదంటే వేరే వాళ్ళ సహకారంతో అతను ఏమైనా హత్య చేశాడా, ఏమిటి, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏంటి, ఇవన్నీ కూడా మనకి ఈ దర్యాప్తు పూర్తయిన తర్వాత తెలియడానికి అతనికి అవకాశం ఉంది. సో ఏదైనప్పటికీ 40 సంవత్సరాల వయసులో కూడా మనకు భారతీయుడు ఒక వ్యక్తి చేతులు అత్యంత దారుణంగా హత్య గావించబడ్డాడు. చేతులు రెండు కూడా నరికివేయబడ్డాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది చాలా బాధాకరం. సో భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. రోలెక్స్ వాచ్. రోలెక్స్ వాచ్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, అత్యంత ఖరీదైనటువంటి వాచ్ల్లో ఇది కూడా ఒకటి. ధరలు చాలా భయంకరంగా ఉంటాయి. అయితే అలాంటి రోలెక్స్ వాచ్ని కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు ఒక ప్రముఖ రెస్టారెంట్లోని వాష్రూమ్లో మర్చిపోయాడు. దాని తర్వాత అక్కడికి వెళ్ళినటువంటి ఒక ప్రవాసీ అరబ్ వ్యక్తి, అరబ్ దేశాలకు సంబంధించిన ఒక ప్రవాసీయుడు ఆ వాచ్ని గమనించాడు. దాని తర్వాత దాన్ని సైలెంట్గా తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత దాన్ని అమ్మడానికి అతనికి ప్రయత్నం చేశాడు. కాకపోతే దానికి సంబంధించినటువంటి ఇన్వాయిస్లు, వారంటీ కార్డులు ఇవేమి లేకపోవడంతో మళ్ళీ అతను ఇంక చేసేదేమి లేక వాటిని తిరిగి రిటర్న్ ఇచ్చేసేయడానికి వచ్చాడు. అయితే అతను వచ్చేటువంటి సమయానికి ఆ రెస్టారెంట్ దగ్గర ఆల్రెడీ భద్రతాధికారులు అయితే ఉన్నారు. ఈలోపు ఇక్కడ ఏం జరిగినది, ఈ కువైట్కి సంబంధించిన పౌరుడు భద్రతాధికారులకు సమాచారం అందించాడు, ఇలాగా నా వాచ్ ఇక్కడ మిస్ అయ్యింది అని చెప్పేసి. సో భద్రతాధికారులు అక్కడికి చేరుకున్నారు. ఆ హోటల్ వాళ్ళని విచారించడం జరిగింది. సో దానికోసం చెప్పేసి ప్రస్తుతానికి అక్కడ దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ఈ సమయంలో ఇతను అక్కడికి వచ్చాడు. అయితే అక్కడికి వచ్చి ఇది రిటర్న్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాకపోతే ఈ పోలీసు వాళ్ళని చూసి భయపడి వాచ్ని అక్కడ వదిలేసి పారిపోయాడు. అయితే ఆ రెస్టారెంట్ వాళ్ళు ఏం చేశారంటే సీసీ కెమెరాల ఆధారంగా అతను ఎవరు అని గుర్తించమని చెప్పేసి భద్రతాధికారులకు చెప్పారు. సో భద్రతాధికారులు సీసీ కెమెరాల ఆధారంగా ఆ వ్యక్తిని అతి త్వరగానే పట్టుకోగలిగారు. ప్రస్తుతానికి అతని దర్యాప్తు కొనసాగుతుంది. ఆ దర్యాప్తులో అతను ఒప్పుకున్నాడు, నేనే తీశాను, కాకపోతే దాని తర్వాత నేను పశ్చాత్తాపడి రిటర్న్ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పేసి అన్నాడు. కానీ దొంగతనం అతనికి చేశాడు కాబట్టి అతనిపైన చర్యలు తీసుకోవడానికి అతనికి అవకాశం ఉంది. రీసెంట్గానే మన భారతదేశానికి సంబంధించినటువంటి మహిళా క్రికెట్ టీం వాళ్ళు వరల్డ్ కప్ను అయితే గెలుచుకొచ్చారు. అది మన భారతదేశానికి ఎంతో గర్వకారణంగా నిలిచింది. చాలా గ్రేట్ అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఈలోపే మరొక రికార్డుని కూడా సృష్టించారు మన భారతదేశానికి సంబంధించినటువంటి అంధుల మహిళా టీం.
అందులో మహిళా T20 world cup match ఏదైతే ఉందో ఇందులో మన భారతదేశానికి సంబంధించినటువంటి మహిళలు కప్పుని గెలుచుకొచ్చారు. సో ఇది కూడా ఎంతో గ్రేట్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మొన్న జరిగినటువంటి మ్యాచ్లో మామూలు మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వరల్డ్ కప్ని గెలవడం జరిగింది. ఇప్పుడు జరిగినటువంటి ఈ T20 match ఏదైతే ఉందో ఇది అంధులకు నిర్వహించినటువంటి మ్యాచ్. అంటే కళ్ళు సరిగా కనపడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి నిర్వహించినటువంటి మ్యాచ్ ఇది. సో అందులో వీళ్ళు వరల్డ్ కప్ని సాధించారు. ఈ రెండు కూడా మనకి ఎంతో గర్వకారణం. మన భారతదేశానికి మంచి పేరు అయితే తీసుకొచ్చారు ఈ మహిళా టీం వాళ్ళు. ప్రముఖ బాలీవుడ్ నటుడైనటువంటి ధర్మేంద్ర గారు 89 సంవత్సరాల వయసులో ఆయన శ్వాస సంబంధిత వ్యాధులతోటి గత కొద్ది రోజులుగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అన్నటువంటి విషయం మనందరికీ తెలుసు కదా. ఆయన ఇవాళ తుది శ్వాస విడిచారు. ఆయన యొక్క అంత్యక్రియలు కూడా పూర్తయ్యాయి. ఈయన పలు సినిమాలు అయితే నటించాడు. మంచి బ్లాక్ బస్టర్ సినిమాలు అయితే అందించినాడు. బాలీవుడ్ బ్లాక్ బస్టర్ మూవీ మనందరికీ తెలిసినటువంటి షోలే ఏదైతే ఉందో ఆ షోలేలో కూడా ఆయన నటించారు. దాని తర్వాత డ్రీమ్ గర్ల్ అని చెప్పేసి, అలాగే సన్నీ, గాయల్, లోఫర్ ఇలాంటి కొన్ని సినిమాల్లో ఆయనకు మంచి పేరు అయితే తీసుకొచ్చాయి. ఇంకా చాలా సినిమాలు అయితే నటించడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఆయన యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. కొన్ని దేశాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాని అయితే కనుక బ్యాన్ చేస్తున్నాయి మైనర్లకి. ముఖ్యంగా 16 సంవత్సరాల కన్నా తక్కువ వయసు కలిగినటువంటి మైనర్లు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సోషల్ మీడియా యాక్సెస్ అనేటువంటిది నిషేధించడం జరుగుతుంది చాలా దేశాలు. అందులో భాగంగానే ఆస్ట్రేలియా గతంలో ప్రకటించింది. ఆ ప్రకటించిన దాన్ని ప్రస్తుతానికి అమలు చేస్తుంది. సో ఆస్ట్రేలియాలో 16 సంవత్సరాల కన్నా తక్కువ వయసులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సోషల్ మీడియాని యాక్సెస్ చేయాలి అనేసి అంటే వాళ్ళు తప్పనిసరిగా వారి యొక్క వయసును ధృవీకరించుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ ఏజ్ కనుక 16 సంవత్సరాల లోపు ఉంటే వాళ్ళకి సోషల్ మీడియా యాక్సెస్ అనేటువంటిది అవ్వదు, అకౌంట్ కూడా క్రియేట్ చేసుకోవడానికి కుదరదు అనమాట. సో ఆల్రెడీ దాన్ని అమలు చేస్తున్నారు. ఇదే దిశగా మలేషియా కూడా ప్రస్తుతానికి 16 సంవత్సరాల కన్నా తక్కువ వయసులో ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సోషల్ మీడియాని బ్యాన్ చేసినటువంటి దిశగా ముందుకైతే వెళ్తుంది. ఆ దేశంలో వాళ్ళు నిర్వహించిన సర్వేలో భాగంగా 72% మంది అనుకూలంగా ఓటు వేశారంట. దేనికి? ఈ సోషల్ మీడియాని 16 సంవత్సరాల కన్నా తక్కువ వయసులో పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిషేధించాలి, వాళ్ళకి యాక్సెస్ అనేటువంటిది ఇవ్వకూడదు అని చెప్పేసి 72% మంది అనుకూలంగా ఇచ్చారంట. సో ప్రస్తుతానికి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. అతి త్వరలోనే మలేషియాలో కూడా ఈ సోషల్ మీడియాని అయితే చిన్నపిల్లలకి బ్యాన్ చేయబోతున్నారు. సో ఇది చాలా మంచి నిర్ణయం. మన భారతదేశంలో కూడా ఇలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంది. ఎందుకంటే ఈ చిన్నపిల్లలందరూ కూడా ఈ సోషల్ మీడియా పైన పడి చదువును పూర్తిగా అశ్రద్ధ చేస్తున్నారు. సో వేరే వేరే వైపు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇది మన భారతదేశంలో కూడా తీసుకోవాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. జనరల్గా మనుషులు రికార్డు సృష్టిస్తూ ఉంటారు. అయితే ఒక రోబో కూడా రికార్డు సృష్టించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే చైనాలో ఒక ప్రముఖ రోబోలు తయారు చేసినటువంటి సంస్థ ఒక రోబోని తయారు చేసింది. హ్యూమనాయిడ్ రోబో అంటే అది కృత్రిమ మేధాశక్తి కలిగినటువంటి ఒక రోబోట్ని అతనికి తయారు చేశారు. ఆ రోబో ఏం చేసిందంటే 3 రోజులలో సుమారుగా 106 కిలోమీటర్లు అంటే 66 మైళ్ళు నడిచి రికార్డు సృష్టించింది. సో అది మామూలు సందుల్లో నడిచింది, హైవేలపై నడిచింది. అలాగే ఇది నడుస్తున్నప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ ఇవి ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా పాటిస్తూ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటినన్నింటినీ పాటిస్తూ నిబంధనలు అతిక్రమించకుండా ట్రాఫిక్ రూల్స్ ఇలాంటివన్నీ కూడా అది నడవడం జరిగింది. 106 కిలోమీటర్లు నడిచిందంట 3 రోజుల్లో. సో ఇప్పటి వరకు మానవుడు తయారు చేసినటువంటి రోబోల్లో ఇంతవరకు ఏ రోబో కానీ 3 రోజుల్లో 106 కిలోమీటర్లు నడిచినటువంటి రికార్డు అయితే లేదంట. సో ఈ రోబో అనేటువంటిది రికార్డు సృష్టించింది. సో ఆ సంస్థ వాళ్ళు తెలియజేస్తున్నారు, భవిష్యత్తులో మంచి రోబోస్ని అయితే నిర్మించి వాళ్ళు ఇంటి వాడుకు కావాల్సినట్టు కానీ అలాగే కర్మాగారాలకు కావాల్సినట్టు కానీ మేము అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో రోబోల్ని మంచికి వాడుకుంటే పర్లేదు, సో వాటిని కనుక చెడుకు కనుక వాడినట్లయితే భవిష్యత్తులో చాలా నష్టాలు జరగడానికి అయితే అవకాశం ఉంటుంది. సో తయారు చేసినటువంటి రోబోలు అవన్నీ కూడా ఏఐ టెక్నాలజీతో నడవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సో ఏఐ టెక్నాలజీతో నడిచేటువంటి రోబోలు వాటికి కంపల్సరీగా కొంత నియంత్రణ అయితే కనుక పెట్టాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం అవి తయారు చేసిన వ్యక్తి పైన తిరగబడచ్చు, మనపైన దాడి చేయొచ్చు. సో భవిష్యత్తులో ఎలా ఉంటాయి మరి రోజులు చూడాలి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 289 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 37 దినార్ల 515 పిల్స్గా ఉంది. సో నేటికి వాళ్ళకి సుమారుగా ఒక 300 పిల్స్ వరకు అయితే పెరిగింది. అదే 24 క్యారెట్ల బంగారం మనకు బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 40 దినార్ల 911 పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్. జనరల్గా మనం డస్ట్బిన్లో ఎలాంటి వస్తువులు పడేస్తుంటాం? పనికిరానటువంటి వస్తువులు మాత్రమే పడేస్తుంటాం. అయితే బంగారాన్ని పడేస్తామా? పడేయం కదా. అయితే అలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే బ్యాంకాక్లో ఒక మహిళ, వృద్ధురాలు ఆవిడ ఏం చేసిందంటే బంగారాన్ని ఈ నెల 3వ తారీఖున బయట తీసుకెళ్ళింది. దాని తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఒక కవర్లో పెట్టి అక్కడ జాగ్రత్త ఇంట్లో పెట్టింది, అంటే ఆ టేబుల్ పైన పెట్టింది. దాని తర్వాత 5వ తారీఖున అదే బంగారాన్ని తీసుకెళ్ళి అమ్మడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళకి ఏదో అవసరం తీసుకెళ్ళడానికి అమ్మడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి దానికోసం చూశారు. చూస్తే ఎక్కడుంది అక్కడ టేబుల్ పైన లేదు. సో వాళ్ళ కుమారుడు అడిగాడు, ఎక్కడ పోయింది ఏంటని చెప్పేసి పూర్తిగా పరిశీలించి చూస్తే ఇది డస్ట్బిన్లో పడిపోయి ఉండొచ్చు అని చెప్పేసి అనుమానించారు. దాని తర్వాత సీసీ కెమెరాలన్నీ పరిశీలించారు. సీసీ కెమెరాల్లో ఈవిడ ఒక డస్ట్బిన్లో పడేసి ఉండదు. ఆ డస్ట్బిన్ను తీసుకెళ్ళి బయట చెత్త కలెక్ట్ చేసే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు తీసుకెళ్ళి ఆ బండిలో పడేశారు. సో ఇది జరిగింది. దాని తర్వాత వీళ్ళు 7వ తారీఖున వెళ్ళి పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. అలాగే ఆ మున్సిపల్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఏమని చెప్పారంటే, మేము డస్ట్ అనేటువంటిది ఎప్పటికప్పుడు తీసుకెళ్ళి కాల్ చేస్తుంటాం ఏ రోజుకి ఆ రోజు, సో దాన్ని ఇంకా మేము రికవరీ చేయలేమని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అయితే వీళ్ళు ఆగలేదు, ఇంకా వీళ్ళు వేరే స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఎలాగైనా సరే దానికోసం అని చెప్పేసి వెతుకులాట అయితే ప్రారంభించారు. ఇంకా దొరకలేదు, అక్కడ చెత్తలో కాలిపోయిందా. కాకపోతే వీళ్ళు అనుమానిస్తుంది ఏంటంటే మాకు సీసీ కెమెరాలు ఏవైతే ఉంటాయో ఆన్ బోర్డుకి సంబంధించినవి వాటన్నిటి ద్వారా దాన్ని ఎవరో కావాలని తీసింటారు నాకు తెలిసి. సో ఆ డస్ట్బిన్లో పడిన తర్వాత అక్కడ పనిచేసి ఉంటారు కార్మికులు కావచ్చు, ఇంకెవరైనా సరే దాన్ని కలెక్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. కాబట్టి ఎవరైనా తీసుకొని ఉంటారు, సీసీ కెమెరాల ఆధారంగా పరిశీలించండి అని చెప్పేసి వాళ్ళు అయితే కోరుతున్నారు. సో దానికోసం ఏదైనా ఇంకా ప్రయత్నాలు అయితే చేస్తూనే ఉన్నారు. ఇంతకీ ఆ బంగారం వాల్యూ ఎంత తెలిసినా సుమారుగా 60,000 అమెరికన్ డాలర్లు, అంటే మన డబ్బులో చెప్పాలంటే సుమారుగా 53,48,424 రూపాయలు వాల్యూ కలిగినటువంటి బంగారం. అది కూడా అది బిస్కెట్ల రూపంలో ఉంది. సో అలాంటి బంగారాన్ని ఒక 3 బిస్కెట్ల రూపంలో ఉంది, దాన్ని డస్ట్బిన్లో పడేసింది ఆవిడ. సో ఆవిడ బై మిస్టేక్ కవర్లో పెట్టినడం వల్ల అది కవరు అంటే ఆవిడే పెట్టింది, కానీ మర్చిపోయి అది కవర్ డస్ట్బిన్ అనుకొని డస్ట్బిన్లో పడేసింది ఆవిడ. అంటే డస్ట్ పనికిరాని చెత్త అనుకొని పడేసింది ఆవిడ. సో చూడండి, అంతటి వాల్యూ కలిగిన బంగారం అక్కడ పడేయడంతో వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి దానికోసం వెతుకులాట ప్రారంభించారు. మరి దొరుకుతుందో లేదో తెలియదు, కానీ దర్యాప్తు అయితే ఇంకా కొనసాగుతుంది. అలాగే వీళ్ళ వెతుకులాట కూడా ఇంకా కొనసాగుతుంది.
డాక్టర్గా నేను రోజూ చాలా మెడికల్ ఎమర్జెన్సీస్ చూస్తూ ఉంటా. కానీ పేషెంట్స్ దగ్గర ట్రీట్మెంట్కి డబ్బులు ఉండకపోవటం వల్ల డిలే అవుతూ ఉంటాయి. అప్పుడు నాకు వచ్చే ఒకే ఒక క్వశ్చన్, ఎందుకు ఇండియాలో మెడికల్ ఇన్సూరెన్స్ని ఆప్షనల్గా ట్రీట్ చేస్తారు, మ్యాండేటరీ కాకుండా? ఇవాళ మనం మెడికల్ ఇన్సూరెన్స్ ఫర్ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాం. Hi, this is Doctor Sreemukhi, pediatrician from Vijayawada. Statistics చూస్తే ఇండియాలో 30% పాపులేషన్ దగ్గర మాత్రమే ప్రాపర్ మెడికల్ ఇన్సూరెన్స్ ఉందంట. ఒక సీరియస్ ఇల్నెస్ వస్తే ఐసీయూలో జాయిన్ అయితే 30,000 to 1 lakh అవ్వచ్చు. అదే కనుక ఒక సర్జరీకి అయితే 3 to 4 lakhs అవ్వచ్చు. చాలా ఫ్యామిలీస్ ఇలాంటి సడన్ ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పులు చేయటం, లోన్స్ తీసుకోవటం అండ్ ఫైనాన్షియల్ బర్డన్లోకి పడతారు. ఈ పెయిన్ఫుల్ సిచ్యుయేషన్స్ని అవాయిడ్ చేయటానికి ఒక్క ఫ్యామిలీ మెడికల్ ఇన్సూరెన్స్ ప్రాపర్గా ఉంటే సరిపోతుంది. మీ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ఇవి ఉన్నాయో లేదో చూసుకోండి. ఫస్ట్, సమ్ ఇన్సూర్డ్ ఫ్యామిలీకి మినిమం 5 to 10 lakhs ఉందో లేదో చూసుకోండి. సెకండ్, క్యాష్లెస్ నెట్వర్క్ హాస్పిటల్స్, మీ సిటీలో ఉన్న బెస్ట్ హాస్పిటల్స్ లిస్ట్ ఉందో లేదో చెక్ చేయండి. Room rent limit, room rent capping లేకుండా ఉన్న పాలసీ తీసుకోండి. 4, waiting period, pre existing డిసీజెస్కి waiting period తక్కువ ఉంటే చెక్ చేసుకోండి. Pre and post hospital cover ఆ ఇన్సూరెన్స్లో ఉందో లేదో చూసుకోండి. Day care procedures, 24 hours admission లేకుండా ట్రీట్మెంట్స్ కవర్ అవుతాయో లేదో చెక్ చేసుకోవాలి. జీరో కోపే పాలసీ బెటర్, లేకుంటే బిల్లో పార్ట్ మీరే పే చేయాల్సి వస్తుంది. నో క్లెయిమ్ బోనస్ ఉందో లేదో చూసుకోండి. క్లెయిమ్స్ లేకుండా ఉంటే సమ్ ఇన్షూర్డ్ ఇంక్రీజ్ అవుతుంది ఎక్స్ట్రా ప్రీమియం లేకుండా. అండ్ ఏమేమి ఎక్స్క్లూజన్స్ ఉన్నాయో ఆ పాలసీలో క్లియర్గా చదవండి. కొన్నిసార్లు డెంటల్, కాస్మెటిక్, ఫర్టిలిటీ లాంటివి కవర్ అవ్వవు. Last, insurance claim settlement ratio more than 90% ఉంటే సేఫ్. మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయండి, డిలే చేయకండి. ఈ రీల్ని 3 పీపుల్కి షేర్ చేయండి that you care for.